కొంచెం లేపు సాయి.
లేవరన్నా మా వాళ్ళు అంతే, మా వాళ్ళ దగ్గర పోవద్దు, మా వాళ్ళు ఎవరి దగ్గర పోరు. నీకేం సంబంధం రా?
నీకేం సంబంధం?
ఆ?
ఇప్పుడు ముగ్గురు
కూర్చో, కూర్చో. ఏయ్.
మాట్లాడు.
నీకేం సంబంధం?
అండర్స్టాండింగ్ అయిపోయింది అది నొల్లి.
ఆ.
బండి నూకేసిండు, కింద పడేసిండు, ఇష్టం వచ్చినట్లు.
అన్న ఏమైందన్నా? సానా మీకు ఒక్కొని పట్టుకొని ఇద్దరు ముగ్గురు ఎగిరిరంట. తీసుకొని రా అన్న, తీసుకొని రా, మంచిగా ఉంటుంది, మాట్లాడేసి కథం చేద్దాం.
తీసుకున్నారు.
లేదు కాదంటే పెద్దగా అవుతుంది ఇక నీ ఇష్టం. అలా అందరికి welcome back. ఏం లేదు, సానా మీద అయితే బబ్బన్న వాళ్ళు ఇప్పుడు వీడియో తీసిరంట. అసలు ఏమైంది మొత్తం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసిరు. వాళ్ళు ఎట్లయితే వీడియో పెట్టిరో ఇప్పుడు మేము బి వీడియో పెట్టే చేస్తాం. ఏమైందన్నా నీ మీద ఓల్ చేతేసిరు?
అదే ఆ పర్సన్ నెంబర్ చేస్తాడు చూడు రకనా అని.
ఏమైంది అసలు?
చిన్న నొల్లైంది అయితే బబ్బన్న విషయానికి వచ్చిన ఖాళీ పిల్లని ఏం చేసిండు, నొల్లి ఎందుకైందంటే ఒక మిస్అండర్స్టాండింగ్ అయిపోయింది అది నొల్లి.
లొల్లి ఎందుకైంది?
ఆ,
బండి నూకేసిండు, కింద పడేసిండు, ఇష్టం వచ్చినట్లు. వాళ్ళు వీడియో పెట్టిండు.
ఆ, ఆ.
ఎవరెవరు వచ్చిరా?
బబ్బన్న వచ్చిండు, ఆ రఘు ఇంకొక పోరడు ఉంటాడు చూడాడు.
కొట్టనీకి వచ్చిరా?
అటు అదే ఉంది పరిస్థితి. అందుకే మీకు నా తప్పేముంది, ఏం లేదు, పక్క పక్క
నీ తప్పు లేదు కదా? పక్కా పక్కా నీ తప్పు లేదు కదా?
తప్పు లేదు నాది.
ఎప్పుడు ఎప్పుడైంది ఇది?
ఒక్క నిమిషం, అట్లెట్లా పెడతారు వంశీ?
ఇప్పుడే జస్ట్ అందుకే కెమెరా పెట్టినా.
ఆయన ఛానల్ ఆగు, ఆయన ఛానల్ చేస్తే చేసుకొని అట్లెట్లా చేస్తారు?
అవు పిలిచి జగదీష్ గారిని వీడియో పెట్టుడు
నీకు ఫోన్ చేయాలి కానీ డైరెక్ట్ నాకు ఫోన్ చేసిన
నీకు మనో నంబర్ ఉంది కదా? మనో జోనా, జోనా ఆయన పేరు ఏం పేరు?
ఎవరిదారా? ఉంది ఉంది,
జోనానేనా?
ఏ అదే దుబ్బ ఉంటాడు పుట్టిగా.
దెబ్బ ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు జరా ఫోన్ కొట్టు.
చేస్తా.
వీళ్ళందరూ ఒక దగ్గరనే ఉంటారు అన్న. ఇది అయింది కదా, నీ తప్పు లేదు కదా
హలో, ఏడున్నావు?
లేదు
ఇక్కడ బొబ్బనతోని
ఏ ఇగో సానా మాట్లాడతాడా? మాట్లాడు.
బ్రో? ఒకసారి బాబా నాకు ఫోన్ ఇయ్యి. ఒకసారి ఫోన్ ఇయ్యి.
చెప్పు సాయి.
అన్న ఏమైందన్న? సానా మీకు ఒక్కొని పట్టుకొని ఇద్దరు ముగ్గురు ఎగిరిరంట.
ఏ నేను మాట్లాడుతున్నా.
మళ్ళీ వీడియో ఎందుకు తీసుకురారా మీరు?
ఏందన్నా
ఆయన అడుగు.
ఏం సాయినాడు? ఆయననే చెప్తుందా ఇప్పుడు? ఆ మళ్ళా కొట్టిరు చేతేసిరు అన్నాడు.
ఆ మరి బండి గిండి పడేయలే, బండి పడేసారు, వీడియో తీసుకురు.
బండి పడేసిరంట, వీడియో తీసుకురంట.
అది కాదన్నా, నీ ఛానలే చేస్తే చేసుకొని ఇప్పుడు నాకు ఛానలే చేస్తాను నేను, అట్లనే సీరియస్ కావాలా నీ మీద? ఆ? అది కాదు పోయి అయినంతకు ఆయన ఎట్లా పడతారు? బండి బండి రాదు ఆయనకి, లైసెన్స్ లేదా?
చిన్న పోరన్న
సరే వీడియోలు ఎందుకు తీసుకురు మీరు?
వీడియోలు ఎందుకు తీసుకురు
ఇది రమ్మని
అన్నా? ఇగో ఈడికి వస్తాడా? నేను రగన వాళ్ళ ఇంటికాడికి పోవాలా?
మళ్ళీ ఆడికి పోతే గలీజ్ ఉంటుంది, ఇడికి రారి. మీరు ముగ్గురు కలిసే ఉన్నారుగా, ఇడికి రారి.
వస్తున్నా కదా, అలా కూడా వేరే వస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు లాలా కూడా ఎందుకు పోయినావు నువ్వు?
అన్నా ఇప్పుడు ఇప్పుడు నాలా కూడా అవన్నీ కాదన్నా, నువ్వు ఇడికి రా.
అరే వద్దు సాయి, లొల్లి అవుతుంది. అరే
అరే నువ్వు రారా,
అవునా, మా ఒక్కరిని పట్టుకొని లొల్లి చేస్తే మేము ఒక్కరిని పట్టుకొని నడన్నా ఇంటికి పోదాం. మీ ఇట్లనే చేస్తాడు అన్నా. పెట్టేసాయి, నువ్వు రాకు, నేను రగన వాళ్ళ ఇంటికి పోతాము. ఇక ఆయన ఎట్లా చేస్తాడు మరి? ఐదు నిమిషాలు పది నిమిషాలు ఏమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినట్టుగా అన్న.
పోయినా సాయి,
తీసుకొని రా అన్న, తీసుకొని రా, మంచిగా ఉంటుంది.
తీసుకోండి.
మాట్లాడేసి కథం చేద్దాం. లేదు కాదా అంటే పెద్దగా అవుతుంది ఇక నీ ఇష్టం.
పెద్ద ఏం కాదు కానీ వస్తున్నావు.
పెద్దగా ఏం కాదా, నువ్వు నీ చేతులు ఉంటుందా పెద్ద గాంధీ అయ్యేది?
వస్తున్నాను సాయి.
జల్దీ రా రాని. ఏమై ఏమైందన్న అసలు స్టోరీ ఇది?
నువ్వు ఎందుకు పోయినావా అసలు వాళ్ళ దగ్గరికి?
ఏం నేను ఫోన్ చేసింది బబ్బన్న,
A few moments later.
అసలు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మాకు ఫోన్ చేసేది ఉన్నాయనా?
ఏం కాలేదు సాయి, నువ్వు హైలైట్ చేస్తున్నావు.
నేను అప్పుడు వెళ్దాం అనుకున్నాను. ఎందుకేం కాలే అన్న?
అదిగా అన్న, నువ్వు ఏడు రగనేడు.
ఇంటి దగ్గర
ఆయనాడానా
ఏ అట్లెట్లయితుంది రగనేడు.
పిలి పిలిపించింది నువ్వే అంట కానా?
కొంచెం ఆగు.
చెప్పనా?
నేను కొట్టిరా, నేను చేయలేదు, నేను లేబట్టినా, నేను లేబట్టినా.
ఎట్లా ఎగిరిండు?
అరే ఆయన ఈయన అంటుండంట సాయి, ఇట్లా
ఏమన్నాడు?
అన్నా నువ్వు చేయలేపలే కరెక్టే, పిలిచి పిలిచిందా నువ్వే కదా.
ఒక నిమిషం ఆగు వంశీ, నేను చెప్తా మొత్తం స్టోరీ చెప్తా, నీకు అర్థమైతే ఓకే, లేదంటే మీ ఇష్టం. ఇక మనోడు ఏ హీరో ఏంది నువ్వు పెద్ద పీకుడుగాను అయిపోయినావు అని చెప్పి అన్ని కలిసి కలిసి మాటలు తిట్టి
చెప్పాలా?
ఆ పీకుడు ఈ కూడా అనలే నేను.
అంటే
అనలే జా అనలే.
అన్నాడు.
అరే పీకుడు మస్తు నేను ఏమన్నా పిలిచినప్పుడు అన్నం కొట్టుకుంటా
అంటే ఆయన చెప్పిండానా
మావోని ఏడవన వాడతాడ కొడతా అన్నాడు
పోతుండు.
ఎవరు?
అన్నాడు.
అరే అసలు ఫస్ట్ నీతోనే లొల్లి, నీతోనే లొల్లి.
నేను నేను ప్రూఫ్ అయినా బి ప్రూఫ్
అన్నాడు
అవును అన్నాడు.
అన్నాడు.
అన్నాడు
ఏంది రగన నిన్ను కొడతానా?
ఏడవ ఏడవన వాడతాడు అన్నాడు.
చెప్పుకోమని మరి డైరెక్ట్
ఏ ఊకో సాయి,
ఐదు నిమిషాలు రెండు నిమిషాలు అలా ఏమో అంటాడట అన్న.
ఇవన్నీ కాదు పిలిపి అందుకోసే నువ్వు ఏదో చెప్పగానే మేము నమ్మేటోళ్ళం కాదు, మేమేం చెప్పగానే నువ్వు నమ్మేటోని కావు. పిలిపి అందుకోసం పిలిపి.
వద్దు సాయి.
మావోని చంపుతా అన్నాడు,
కాదు కాదు
చంపమను,
చంపుతా అన్నాడు,
రెండు రెండు నిమిషాలలో ఏమో
ఈయన వండుకుంటా మరి
కనుక్కో అన్న, చంపుతా అన్నాడు,
అన్నాడంట,
అనుకుంటా చంపుమా చంపుమా
చంపుతాన్నాడు అన్న, చంపుమాను.
ఏం ఏం సాయి గలీజ్ చేస్తున్నా?
గలీజ్గా మీరు చేసిరు, ఒక్కొని పట్టుకొని ఎందుకన్నా?
కొంచెం లేపు సాయి.
లేవరన్నా మా వాళ్ళు అంతే, మా వాళ్ళ దగ్గర పోవద్దు, మా వాళ్ళు ఎవరి దగ్గర పోరు.
లేవా
రెండు నిమిషాలలో ఏమో చేస్తా అన్నారట కానా?
లోవానా అన్నా, లో
ఇగో మా మాట మీద లేవు,
లేవా ఏం మాట్లాడతావు?
లో మాట్లాడదాం లోవానా, లోవు
చిన్నోళ్ళం మాట్లాడుతున్నా.
సాయి నువ్వు ఎందుకు సాయి ఇట్లా చేస్తున్నావు, నాకు అర్థం కాదు.
లో నువ్వు లవ్వు, నువ్వు లేచి
ఎట్లేమన్నా
అరే
మాట్లాడు
చంపుతున్నా కదా,
పోనీ, అరే
అరే
లోవానా.
పోనీ అంటున్నా కదా, అరే పోనీ అని చెప్తుంటే మళ్ళీ నువ్వు. అరే సాయి చూడు మొత్తం చెప్తా స్టోరీ.
చంపమను.
ఈయన వాళ్ళు దోస్తులంట, ఎప్పుడు ఎప్పుడు మనకు తెలియదు స్టోరీ.
అన్నా ఇడిపి ఎగిరింది కదా అన్నా, నువ్వెందుకు ఎగిరినవరా?
సాయి సాయి అరే
నాకే సపోర్ట్ చేసిన ఆపినా ఆపినా
నీకేం నీకేం సంబంధం?
మాట్లాడు.
అన్నా నేను
మా ఛానల్లో వేస్తా అని తెలియదా నీకు?
సానా గిట్లే చేస్తావు అన్న, నిన్ను ఆపినా అన్న నేనేం
అరే పోనీ సాయి,
రెండు నిమిషాలలో చేస్తా అన్నారట కదా.
రెండు నిమిషాల ఒక్క నిమిషంలో
చేయమను, ఒక్క
అరే నువ్వు
ఒక్క నిమిషంలో ఏమని చెప్పు.
నిమిషంలో చేయరు.
నన్ను ఎందుకు కలుపుతున్నావు?
రెండు నిమిషాలు
అన్న ఇది కూడా వీడియో పెట్టారన్నా,
పిలిపించింది నువ్వే అన్నా, నువ్వు ఫోన్ చేసా చేస్తా
నేను ఎందుకు
కెమెరాలు తీసిర్రు
అంటున్నావు.
పిలిపించినా? నేను ఎందుకు పిలిపించినా?
అవునా, మాట్లాడనీకి పిలిపించినావు.
సాయి
మరి మా
మరి కెమెరా ఎందుకు పెట్టిరా?
గలీజ్ సాయి, కెమెరా కెమెరా
కెమెరా ఎందుకు పెట్టిరా?
కాదన్నా, అవు మీరు మాట్లాడి మా మా వాళ్ళు ఇజ్జత్ తీయలే.
పెట్టి నేను కెమెరా ఎందుకు పెట్టినా తెలుసా?
తీయలే తీయలే అన్నా చెప్పు,
నువ్వు ఫోన్ చేసి పిలిపించినావు, కెమెరా
నువ్వు పెద్ద రింగం వచ్చినప్పుడు పెద్దగా మాట్లాడు.
తీయలే చెప్పు అన్న. ఇప్పుడు మాట్లాడానా?
అన్నా.
ఇప్పుడు మాట్లాడు మరి, వచ్చింది కదా.
ఎందుకు మళ్ళా
కాదు ఒక మాట చెప్తలే మనం మీ ఇష్టం పెద్ద అవుతుంది. రగాన వాళ్ళ ఇంటికాడ కూర్చుంటాడు, ఈడ వండుకుండు, ఆడైతే ఇక దుప్పటేసుకొని కూర్చుంటాడు.
సాయి అట్లా అవన్నీ కాదు సాయి.
నేను చెప్తున్నా ఇక,
అవన్నీ కాదన్నా, నువ్వు పద్ధతితోటి పిలిపిస్తే
ఇగో ఇటుడు ఒక
అవో బండి కింద పడేసిరాట, గిసుకుపోయింది చేతికి.
వద్దన్నా. మొత్తం బండి మొత్తం సత్రోలు సత్రోలు అయింది.
నువ్వు ఆయన వీడియో ఆయన ఛానల్లో చేసినప్పుడు నువ్వు ఆయనకు ఫోన్ చేయగలను, నువ్వు డైరెక్ట్ నాకు ఫోన్ చేసినావు.
ఒక నిమిషం ఆగు. ఎందుకు ఫోన్ చేసిన తెలుసా సాయికి?
చెప్పు.
సాయికి ఫోన్ చేసి సాయి ఏంది సాయి ఇట్లా అనకు సాయి, వదిలేసి లైట్ తీసుకో అని చెప్పి.
నువ్వు నాకు ఫోన్ చేసేది అన్న, నాకు చెప్పేది నేను
ఇట్లా ఇట్లా చేసిరా అని చెప్పేది ఉన్నా నువ్వు.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
సంలాంచుకుంటున్నా కదా. నువ్వు కొట్టేదాకా నువ్వేం చేసినావు?
ఎవరు? అరే కొట్టిరు కొట్టిరా ఏకువా నువ్వు
అన్ననే చెయ్యేసిండు
మళ్ళా
కొట్టిరా
ఫస్ట్, అన్ననే చెయ్యేసిండు
అవునా
కొట్టిరా నేను
అన్న.
ఐదు నిమిషాలేమో
ఈయననే కొట్టిండు,
అన్న, ఇప్పుడు పిలిపియానా
ఆగానా?
ఈయననే కొట్టిండు.
రెండు కాదు
అన్న? పిలిపియానా?
అన్ననే ఇట్లా తలకాయ పట్టుకొని ఇట్లా అన్నాడు
కాదు
సానా, నేను చెప్తున్నా ఏడు దాకా అయితే ఆరు దాకా.
అరే సాయి, అరే జాన్ ఫస్ట్ ఎవరు కొట్టిరు?
అసలు జాన్ నీకేం సంబంధం?
అన్న. ఈ అన్న ఈ అన్న వచ్చి ఇట్లా
నీకేం సంబంధం?
కాదు జాన్
తలకాయ
నువ్వెందుకు
నీకేం సంబంధం?
పట్టుకున్నా అన్నా.
నీకేం సంబంధం రా?
నీకేం సంబంధం?
అన్నా
ఇప్పుడు మాట్లాడు.
సాయి సాయి సాయి
అన్నా అన్నా
సంబంధం కాదు.
కూసో
అన్నా
ముగ్గురు
పోనీ, అరే సాయి పోనీ,
కూసో. అయ్యే ఆగానా, నువ్వు
అన్నా
అరే ఒక నిమిషం మాకు పోనీ పోనీ.
జరు, నువ్వు పక్క జరు, నువ్వు పక్క జరు,
అరే మనోడు
అన్నా
నువ్వు పక్క జరగానా?
ఏమన్నాడు?
నువ్వు నీకేం
అన్నా బాబానా
కాదారా మనోడు కాదు,
సంబంధం రా?
అన్నా
నువ్వెందుకు వచ్చినావు?
నువ్వెందుకు వచ్చినావు?
ఆవిడే మీతో చేయడం జరిగిండు.
నువ్వెందుకు వచ్చినావు?
అన్నా ఆపినా అన్నా, నేను ఎందుకు వస్తా అన్న మధ్యలో?
ఎందుకు
అన్నా కొట్టు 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 కొట్టుని.
నా నా ఫోన్లోకి వెళ్ళి ఏమంటే చేసిన అన్న,
మాట్లాడు.
నువ్వెందుకు వచ్చినావు?
నా ఫోన్లోకి వెళ్ళి ఏమంటే చేసిన
అరే జాన్ ఏయ్, ఒక నిమిషం
నువ్వెందుకు వచ్చినావురా?
అన్నా.
ఒక నిమిషం
అన్నా
నీకేం సంబంధం?
ఒక నిమిషం ఆగు, అరే
నువ్వెందుకు చేసినావు?
అన్నా
ఏ
ఏమై నువ్వెందుకు వచ్చినావు?
మొత్తం మళ్ళా
అన్నా నేను రాలే అన్నా. అన్నా ఫోన్ చేయమంటే చేసిన అన్న, నాకేం తెలియదు
మళ్ళా కొట్టేస్తా.
సాయి సాయి సాయి
అన్నా.
ఇప్పుడు మాట్లాడు.
రా ఓ సాయి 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 ఓ మనోడు ఏం చేయలేదు సార్.
నీకేం సంబంధం రా?
ఇప్పుడు చెప్పు,
ఆగా
ఇప్పుడు చెప్పు,
ఒక్క నిమిషం.
అన్నా అన్నా నన్ను ఎందుకు కొడుతున్నా అన్నా?
ఏయ్ ఏయ్ అది కాదు, నీకేం సంబంధం?
సాయన ఎందుకు కొడుతున్నావు అన్నా నన్ను? అన్నా ఆగా నన్ను ఫస్ట్
అరే సాయి
నీకేం సంబంధం చెప్తాను.
గల్లోట్లు అన్నా. అన్న సాయన గల్లోట్లు అన్నా.
నీకు సంబంధమా?
అన్నా బాబానా
నేను ఒక మాట చెప్పాలా?
నీకు అన్నా జరు
ఇగో మధ్యలో వచ్చి ఫోన్ చేసిన అన్న.
నేను చెప్తాను.
జరగానా?
అరే
నీకేం సంబంధం రా?
ఫోన్ చేసినందుకు ఎందుకన్నా నాకు ఇదంతా
ఏ
అరే
అన్నా? అన్నా
నీకేం సంబంధం?
అన్నా
కొట్ట కొట్ట కొట్ట
నీకేం సంబంధం?
అడగన్నా సాయన అడుగు, నువ్వు అడిగినాక మాట్లాడు,
మాట్లాడు, మాట్లాడు.
సాయి ఒక నిమిషం, నేను
అడిగినాక మాట్లాడు.
నీకేం సంబంధం?
మొత్తం చెప్తా.
నువ్వు
ఒక నిమిషం.
నీకేం సంబంధం?
తమాషా చేస్తున్నావా?
మీరు అన్నకి ఎందుకు మధ్యలో
తమాషా
అరే
వస్తానా?
చేస్తున్నావా?
తమాషా చేస్తున్నావా?
బండి నా మీద పడ్డది, బండి నా మీద పడ్డది. ఇంకా
ఒక్కని పట్టుకొని ఎట్లా కొడతారా అన్న?
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడు,
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
ఒక్కని పట్టుకొని ఎట్లా కొడతారు మీరు?
నేను చెప్తాను మొత్తం
నువ్వు మాట్లాడు.
చెప్పు చెప్పు.
స్టోరీ చెప్తాను. జాన్ ఎందుకు వచ్చిండు? జాన్ అడిగి లాలా కూడా పని ఉంటే కలిసిండు అంట రగనకి. ఇట్లా అయింది పోయి ఇట్లా ఇట్లా అయిందంటే సరే అన్న పోదాం.
ఎందుకు వస్తాడన్నా?
ఆగా చెప్పు చెప్పనా చెప్పు చెప్పు ఏంది చెప్పు
అరే ఇటు సాయి మీకేనా గొంతులు ఉన్నాయి?
సాయన ఆపినందుకు అలా చేస్తున్నావు నన్ను నన్ను
చెప్పు ఆ చెప్పు, నీకు మీ గొంతుంది కదా చెప్పు.
నువ్వు మాట్లాడకరా.
అరే ఏ
అన్నా ఇగో ఆయన తప్పు చేస్తే అది కాదు, ఆడు తప్పు బండి ఓడి వాడేసిండు, బండి ఓడి
వీని ఎందుకు కొట్టిరు ఇప్పుడు? వీని ఎందుకు కొట్టిరు ఇప్పుడు అంటున్నా. అరే బండి వాడు వాడేసిండు
నా మీద పడ్డది అన్న.
వాడేసిరు,
రగన్న ఈయన బైస్ల బైస్ల నొక్కురు, ఎవరు టచ్ చేయలేదు. టచ్ చేసిండు ఎవడన్నా?
బండి ఓడి వాడేసిండన్నా
బండి కాడ ఈడ
ఇప్పుడు ఇంతమంది ఫోన్లు ఏమన్నా
విన్నావు కదా ఇప్పుడు?
అన్న
ఫోన్లు ఏమన్నా ఫోన్లు ఏమన్నా
ఏమన్నాడు?
ఏమన్నా
కొట్టి ముగ్గురు కలిసి కొట్టిరట, ముగ్గురు కలిసి.
ముగ్గురు కలిసి కొట్టిరు మళ్ళా.
ముగ్గురు కలిసి కొట్టిరు. నువ్వు కూడా
నేను ఎందుకు కొడతానా
నువ్వే వేసావు అరా స్కెచ్
నువ్వు కూడా ఫోన్ ఎవరు చేసిరా?
అరే అన్నా నువ్వు మాట్లాడేటోను అయితే నువ్వు ఒక్కని మాట్లాడేటో
రే పిచ్చి లెక్కలు వంశీ,
స్కెచ్ చేసింది నువ్వే నువ్వే రా ఫోన్ చేసి
అన్నా చెయ్యి వేడకు, నువ్వు నువ్వు
నువ్వు ఫోన్ చేస్తా
పిచ్చి లెక్కలు వద్దు, పిచ్చి లెక్కలు స్కెచ్ అంట.
చెయ్యి వేడకు, నువ్వు చెయ్యి వేడకన్నా, నువ్వు చెయ్యి వేడకు, నువ్వు మాట్లాడుతుంటే
ముగ్గురు కలిసి
అట్లా ఒక
ఒక్కని మాట్లాడాలి.
ముగ్గురు కలిసి అన్న
కాదనా?
ఆ
సాయి
చెప్పండి ఇప్పుడు ఏంది?
కాదు కాదు, ఒక నిమిషం
నీతోనే
అన్నా ఆయన తప్పు చేయడు అన్నా, నాకు తెలుసు ఆయన తప్పు చేయడు, తప్పు చేయడు.
కాదనా?
నన్ను మాట్లాడి
నువ్వు ఫోన్ చేస్తేనే వచ్చిందనా?
చెప్పు
మాట్లాడు.
చూడు, నేను సాయితో కొట్లాడేది ఉంటే నాకు అమలు బస్సు దూరం కాదు, అర్థమైందా?
చెప్పు ఏం మాట్లాడతావు? అవును పోయి కొట్టేడుతుండే,
సాయి దగ్గరికే పోతా.
కొట్టేది ఉండే.
సాయి కొట్టనీకా
నువ్వు ఒక్కని కొట్టాడుతుండే.
నువ్వు ఎందుకు పిలిపించినావు?
కొట్టనీకి పిలిచినా?
మరి నువ్వు కొట్టనీకే
అది కాదు నువ్వు మాట్లాడికే
కాదనా? నువ్వు ఎందుకు పిలిచావు?
పిలిపించినట్లే.
అరే జాన్ బండి తీరా
అన్నా?
కాదనా? మీరు ఫోన్ చేస్తా
పిచ్చి ఏంది అది?
ఏం
అన్న ఇప్పుడు నా మీద చేసిరుగా,
మరి చెప్పని అసలు వ్యక్తులు మరి ఎట్లా కొట్టారు బావము?
మాట్లాడుతుంటే నువ్వు అది కాదన్నా.
వాడు ఏం చేసింది చెప్పు,
మరి నువ్వు నువ్వు
నేను కూడా పిలుచుకుంటా, నాకు కూడా అన్న వాళ్ళు ఉన్నారు,
ఎందుకు తెలుసా? ఏ వద్దు.
పిలుచుకో.
వీళ్ళైనా పెద్ద పెద్దోళ్ళు అన్న.
అగో ఎట్లా మాట్లాడుతున్నా నా ముంగట మాట్లాడినప్పుడు అప్పుడు మాట్లాడాలి నాన్న.
అరే ఏం మాట్లాడుతున్నావు
ఇన్నో కదా నువ్వు,
అసలు ఆయన మాటి మాడు.
అరే నువ్వు
ఇన్నో కదా,
సాయి?
అన్నా నేనే ఇగో మధ్యలో ఆపనికి వచ్చిన అన్న.
ఇన్నో కదా నువ్వు, ఇప్పుడే ఇన్నో కదా నువ్వు.
సాయి ఇజ్జతి
వాడు ఇప్పుడే నాతో మాట్లాడినప్పుడు అట్లా మాట్లాడాను అన్నా.
సరే గరంలో కొట్టేసిరు. ఇది చూడు
ఇవన్నీ చూద్దాం మాటలు మాట్లాడుతున్నానా, ఏదో ప్లాన్ ప్రకారం స్కెచ్ చేసిరు.
అదే నువ్వు తీసుకొచ్చేసారు.
నువ్వు ఎందుకు నువ్వు అసలు ఎందుకు పోయినావు వాళ్ళ దగ్గరికి?
ఇగో ఇటు నువ్వు నువ్వు ఏం చేయ అన్నా, పో అన్నా, నేను
అరే ఫోన్ చేసి రానంటే
ఫోన్ నువ్వు ఫోన్
పిలిచినాగా
రమ్మంటే వచ్చిన.
చేస్తేనే వచ్చిడానా?
వెళ్ళిపో.
సాయి, చూడు ఒక మాట చెప్తున్నా, ఇది చూడు.
నువ్వు ఫోన్ చేస్తేనే వచ్చిండు.
అరే ఆగ్రా వంశీ చెప్తాను. ఇగో సాయి, మనోడు ఆడ లాలోడ కలిసిండట, లాలోడ కలిసిండు అని చెప్పి తీసుకురా అన్న, ఇట్లా అయిందన్న పరిచయం అని చెప్పి రగన ఈయనకి చెప్పిండంట.
చెప్పానా?
రగన ఏమన్నాడు, బాబన్న వాళ్ళ ఇంటి దగ్గరకు పోదామంటే సరే అని చెప్పి మనోడు వచ్చిండు అట్లా.
రెండు నిమిషాలలో ఖతం చేస్తానారట కదా మామని.
సాయిగో టైం ఏం కాదు సాయి, నువ్వు లైట్ తీసుకో. ఇగో అరే ఏమై చిన్న మాట, చిన్న మాట వా,
లైట్ ఎందుకు తీసుకుంటానా? ఎందుకు తీసుకుంటా?
ఆగండి ఆగండి, ఒక నిమిషం
ఫ్యాన్
చిన్న మాట అది.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
మీద తీసుకో, ఫ్యాన్ ఫ్యాన్ తీసుకో.
పోరన్నా నేను నా మీద చేసారు కాదు.
ఆగా ఆగా. అసలు ఏమని చెప్పాను స్టోరీ?
అరే వాళ్ళు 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 ఏమో మాట్లాడుకురంట అప్పట్లో మీరు.
కరెక్ట్ అది తిరిగి అయిపోయింది. వీడియో ఎందుకు పెట్టుకున్నావు నువ్వు?
అరే వీడియో ఏమైనా యూట్యూబ్లో పెట్టినావా?
అసలు తీసుకోవడం కదా ఆయన కొట్టి రెండు నిమిషాలలో కొడతా బండి నూకేసి బండి నూకేసి రాలేదా చెప్పానా?
కొట్టలే, ఎవడు కొట్టిండు, ఎవడు కొట్టిండు?
బండి నొక్కిరా లేదా?
చేతి చేతికి దెబ్బ తాకింది మనకి.
నువ్వేమన్నావు? బాబా నువ్వు జరిగిపో, నేను పది నిమిషాల్లో మొత్తం కథం చేసేసా స్టోరీ.
మరి ఆయన రెండు నిమిషాలు అన్నప్పుడు
మరి అయినా అన్నాడు కదా చేయమన్నా.
ఈయన అన్న తర్వాత ఆయన అన్నాడు
అరే ఒకనా ఆయన పది నిమిషాలు అన్నప్పుడు ఆయన రెండు నిమిషాలు అన్నాడు కదా, మేము
నువ్వు అది ఫస్ట్ చెప్పేది ఉండే ఇద్దరికి సపోర్ట్ చేయాలా?
ఉప్పు కారం ఉప్పు కారం తింటుండుగా ఆయన కూడా.
ఒక్క నిమిషం అంటాం రమ్మని మళ్ళా. మేమేమో గొడ్డు కారం తింటున్నాం మేము.
సాయి ఇది చూడు, ఆయన ఏం చిన్న మనిషి సాయి?
పెద్ద మనిషా?
లాలాపేట లాలాపేటలో అన్నీ చేసినోడు చూసినోడు ఆయన.
మనిషా
నాకు బి లాలపేట దోస్తులు ఉన్నారు, అన్ని చూసిన వాళ్ళు ఆల్బి.
ఆల్బి
పెద్ద చేసుకోకంటాను అంటున్నా.
నేను పెద్దగా చేసుకోవాలి కాదన్నా, ఆయన ఎందుకు వచ్చిండు, ఎందుకు ఎగిరిండు, ఆయనకు సపోర్ట్ చేస్తున్నావు నువ్వు?
అరే ఒక మాకు ఆయన ఆయన చాలా నీట్గా మాట్లాడిండు, ఆయన చాలా నీట్గా మాట్లాడిండు. సాయి ఏమన్నాడు తెలుసా?
మేమేంది కాదు, మేమేంది సీరియస్ చేతిలో పట్టుకొని మందు బాటలు పెట్టుకొని మాట్లాడినామా?
అవన్నీ నువ్వు ఎందుకు అట్లా మొత్తం నేను ఏది మాట్లాడితే మొత్తం దానికి అట్లా
మళ్ళా ఆయన ఆయన మంచిగా మాట్లాడింది, మా
మరి
ఆయన చూడు, ఆయన
వాడిని తప్ప అన్నట్టు మాట్లాడుతున్నావు అన్నా?
నువ్వు ఆ తప్పు ఇంకా గలీజ్ తప్పు చేసుకుంటున్నాం మేము, సీరియస్ చేతిలో పట్టుకున్నాం, బీర్ తాగినాం అన్నట్టు.
తెలుసా, ఆయన రెండు నిమిషాలు ఆ, అట్లా అట్లా అనలేదు సార్. చూడు ఆయన కూల్గా మాట్లాడిండు.
మళ్ళా ఏమని మాట్లాడిండు?
సాయి వచ్చి ఏమై స్టార్టింగ్ ఆ?
ఫ్రిడ్జ్లోకి వచ్చి మాట్లాడిండా? కూల్ అంటే ఫ్రిడ్జ్లో డోర్లోకి వచ్చి మాట్లాడిండా?
ఆయన కొట్టలేకనే నన్ను కొట్టిర్రు అన్న.
ఓ దీని అమ్మ
వెళ్ళిపో అన్న,
ఏ కూల్గా మాట్లాడినా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి మాట్లాడండి.
ఆయన కొట్టలేకే నేను కొట్టినావంట. అట్లా
అదే చూసుకున్నా పో,
చిన్న చిన్న దెబ్బలు పడ్డాయి.
మాట్లాడతాడా అన్న?
లేపో
సాయి
ఇంటికాడికి పోయినాక నువ్వే వస్తావు అన్న.
ఇగో పెద్దగా అవుతుంది
పో అన్న.
కానీ కానీ కావాలి
నువ్వు అంటున్నా పెద్ద కావాలనే ఉన్నాం మేము,
అసలు నువ్వు ఫోన్ మాకు చేసేది
కావాలి కావాలి
పెద్ద అవుతుంది. ఇప్పుడు ఏమన్నాడు? ఇంత మాట్లాడిందా?
సాయి, ఇగో చూడు మరి పెద్దగా అవుతుంది అంటున్నా మళ్ళా.
పెద్ద అవుతుంది అంటుడు.
కానీ
మేము బి పెద్ద కావాలనే చూస్తున్నాం అంటున్నా.
అరే ఆయన చిన్న మనిషి, ఆయన పెద్దోడే కదా ఆయన కూడా.
కాదన్నా.
ఆ మరి మేము బి చిన్న మనుషులమా?
నువ్వు నువ్వు పెద్దగా అయితే చిన్నగా అయితే అని ఆలోచిస్తే ఫస్ట్ సాయనకే ఫోన్ చేసి చెప్తున్నా ఇట్లా అయిందని కథ.
మాకు బి ఉన్నారు పో అన్న.
అరే వంశీ నువ్వు పిచ్చి ఇగో ఇగో చూడు, ఇది ఒక్కటిసార్లు నేను గెలికి గెలికి లేపనీకి.
నువ్వు సాయన ఒక్కని పిలవకపోతున్నానా? నిజమే అది.
గెలుకుతాడు ఆడు,
నిజమే
నువ్వు పెద్దగా అయితే అనుకుంటే
గెలకంగానే నేను
వాడు
అన్న ఫోన్ చేస్తున్నావు.
ఇగో ఇగో ఇటు
చూడు ఎట్లా లేపుతున్నాడు నన్ను,
అన్నా.
ఇట్లా గాల్లో పోతా కదా,
వాడు లేపుతున్నాడు నిన్ను.
అన్నా ఇగో మాట మాట విరిగిపోతుంది బాబానా,
ఆ లేపంగానే గాల్లో పోతా కదా,
అరే వాళ్ళు
నువ్వే వస్తావు ఇంటికాడికి అన్నా, నువ్వే వస్తావు.
నువ్వు లేపంగానే వాళ్ళిద్దరిని పట్టుకొచ్చినావు చూడు, అది తప్పు.
పో.
ఎవరిద్దరిని?
వాళ్ళిద్దరిని నీ స్కెచ్ ఇదంతా వీడియో పెట్టుకొని ఆయన పిలిపించి చేసుడు.
నేను
సరే సరే ఇగో
ఓకే ఓకే.
మళ్ళీ ఈయననే అంటాడు ఏమని, ఆయన చిన్న మనిషి అని. సరే అన్న పో
పోనా పో.
కూరలం కొట్టుడు కాదన్న, రకనమే చేసి మాట్లాడ.
ఎక్కువ మాట్లాడగా పో.
పో.